మూడు రోజుల క్రితం హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళ్తున్నటువంటి వి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగి బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైపోయింది. అందులో ప్రయాణిస్తున్నటువంటి నలభై ఒక్క మందిలో దాదాపుగా ఇరవై మంది ప్రయాణికులు ఖాళీ బూడిదైపోయారు. ఈ విషయాలన్నీ నాలుగు రోజుల నుండి సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్లో అన్నిట్లలో వస్తున్నాయి. ఎవరి అనాలిసిస్ వారు చేస్తూనే ఉన్నారు. సో దీంట్లో ఒక భయంకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. అవి ఏంటంటే, బస్సు ప్రమాదం గురించి చెప్తున్నాను, ఇంకా మొత్తం అదంతా జరిగింది, దాన్ని మనం ఏం చేయలేం. కానీ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలపైన ఆధారపడుతుంది. నేను అంటున్నాను ఏంటంటే, ఒక్కొక్క వ్యవస్థ గురించి చెప్తూ ఉన్నాను, ఇందులో ఎంతమంది నిర్లక్ష్యం ఉందని చెప్పేసి. నేనంటాను, మొదటగా ప్రభుత్వానిదే తప్పంటాను. ఎందుకు తప్ప అని మీరు అనుకోవచ్చు. ఇదంతటి కారణం మద్యం తాగి ఒక వ్యక్తి రోడ్డుపైకి వచ్చి స్క్రిడ్ అయి కింద పడిపోవడంతో ఆ బస్ అనేది వచ్చి దానికి గుద్దడంతో ఫైర్ అయ్యి బస్ మొత్తం తగలబడిపోయింది. ఇది జరిగింది. సో ఈ రెండిట్లలో ఎవరిది తప్పు అంటే, మద్యం తాగి రోడ్డు డివైడర్ కొట్టిన తర్వాత అతను కింద పడడం అనేది నిర్లక్ష్యం ఆ వ్యక్తిది. సో ఫస్ట్ ఆ వ్యక్తి మద్యం తాగడానికి ఎక్కడి నుండి వచ్చింది? బెల్ట్ షాపుల నుండి. బెల్ట్ షాపులు అనేది ఎవరు చూసుకోవాలి? పోలీసులు, ఎక్సైజ్ శాఖ చూడాలి. ఏ ఊర్లో ఎక్కడ మద్యం అమ్ముతున్నారు, ఇలాంటివి జరగకుండా ఉండేటువంటి చర్యలు ఎవరు తీసుకోవాలి? వీళ్ళే తీసుకోవాలి. సో ఈ మద్యం అనేది విచ్చలవిడిగా అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ మద్యం, రాత్రి పన్నెండు ఒకటి వరకు మద్యం దొరుకుతుందంటే ప్రభుత్వ ఆదేశాల అనుసారమే షాపులు మద్యం అంటే రాత్రి తాగి రోడ్ల మీద పొమ్మని చెప్పేసి ప్రభుత్వాలు అనుమతించాయా? దీనిపైన చర్చ జరగాలి. ఎందుకంటే మద్యం తాగి దేశంలో లక్షల మంది చనిపోతున్నారు, లక్షల మంది గాయాలవుతున్నాయి. అందులో నేనొక్కడిని అనుకోండి, ఒక మద్యం తాగిన వ్యక్తి ఎంతమందిని గాయపరుస్తున్నాడు, ఎంతమంది చనిపోతున్నారని చెప్పేసి ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదు? మీ అంతటా మీరు ఒక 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 సీసా పైన మద్యం తాగడం హానికరం అంటే అయిపోతుందా? వైన్ షాపుల వెనకాల సిట్టింగులు పెట్టి, బార్లలో సిట్టింగులు పెట్టి వాళ్ళు తాగి ఎలా వెళ్ళాలి ఇంటికి? రోడ్లపై నుండి వెళ్ళాలి. ఆ రోడ్లపైన వెళ్తూ ఉన్నప్పుడు ప్రమాదాలు జరుగుతున్నప్పుడు ఎవరి బాధ్యత? మద్యం పోసిన వాడిదా లేకపోతే తిరిగేవాడిదా? మద్యం పోసిన వాడిదే తప్పు. ఆ మద్యం తయారు చేసి వాటిపైన వచ్చినటువంటి డబ్బులతో ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఆ డబ్బులు, రక్తపు డబ్బులను ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. మనం తీసుకునే ప్రతి పైసా కూడా ఒక బాధితుని పైసాన అనేది గుర్తుంచుకోవాలి. అందుకే ప్రభుత్వాల తప్పు అంటున్నాను.
శివశంకర్ది ఆ విధంగా తప్పు జరిగిపోయింది. మరి రోడ్డుపైకి బస్సు వచ్చింది. ఆ బస్సు అనేది ఇండియన్ రోడ్స్కి సరిపోతుందా? గమనించారా? బస్సు పక్కన చూడండి, బస్సు కింద రోడ్డుకి దాని బాడీకి చూస్తే ఒక జానెడు హైట్ కూడా లేదు. ఆ బస్సులు ఇండియన్ రోడ్స్కి సరిపోవని చెప్పేసి ఆర్టీఏ అధికారులు ఎందుకు ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వలేదు? మన రోడ్లు ఏమన్నా అమెరికా రోడ్లు అనుకుంటున్నారా? ఆ బస్సులు అనేది అంత హైట్ కిందికి ఉన్నప్పుడు ఏదో ఒక రోడ్డు మీద ఎవరో ఒకరు రాయి పెడతారు. ఆ రాయి తగిలితే కూడా స్పార్క్ వచ్చేసి తగలపడిపోయే ఏసీ బస్సులు తయారు చేశారు. దేశంలో ఎక్కువగా బస్సులు తగలబడిపోతున్నాయంటే ఏసీ బస్సులే. సో అలాంటి బస్సులు ఎలా అనుమతిస్తున్నారు రోడ్లపైకి? ఆ రోడ్డు కూడా కర్నూలు రోడ్డు కానీ విజయవాడ రోడ్డు కానీ ఆ బస్సులు చూస్తే రెండు రోడ్లు ఉంటాయి, ఫోర్ వేస్ ఉంటాయి, ఇటు రెండు ఇటు రెండు ఉంటాయి. ఆ రెండు రోడ్లలో ఏదో ఒక లారీ ఆగిపోయిందంటే కొట్టేయడమే. ఆ రోడ్డు వేసిన సర్వీస్ రోడ్లు లేవు. ఇలాంటి బస్సులు ఎక్కడ ఎక్కడ తిరుగుతాయి? ఔటర్ రింగ్ రోడ్ లాంటి ప్లేసుల్లోనే తిరుగుతాయి. ఎందుకు అంటే వాటికి సెక్యూరిటీ ఉంటుంది. ఏ కుక్క నక్క రాయి అనేది అక్కడికి రానే రావు. పెద్ద రోడ్స్ ఉంటాయి, కింద తగలవు, బైకులు రావు, ఎలాంటివి రావు. సో అలాంటి రోడ్స్కు తయారయ్యేటువంటి బస్సులు ఇండియన్ రోడ్స్ పై తిప్పడం అనేది ఎంత దారుణం అండి. జస్ట్ రెండు వేస్ ఉన్నాయి, ఒక్క లారీ ఆగితే ఇంకో బస్సు పోలేని పరిస్థితి. అలాంటి రోడ్లపైకి ఈ బస్సులను అనుమతించడం, ఆర్టీఏ అధికారులు ఈ బస్సులు ఈ రోడ్లపైన తిరగలుగుతావా తిరగలేవా, ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, అంత హైట్ కిందికి ఉంటే ముందే ఎలక్ట్రిక్ ఈ ఏసీ బస్సులన్నీ దాదాపుగా ఎలక్ట్రిక్ వైర్లతో ఉంటాయి. చిన్న స్పార్క్ వచ్చినా కానీ తగలబడిపోతుంటాయి. ఆ బస్సును చూస్తే త్రీ లెవెల్స్ ఉన్నాయి. కిందనేమో గూడ్ స్పేస్ మొత్తం భూమికి ఆనుకునే విధంగా, మధ్యలో సీట్స్, పైన సీట్స్. ఒకప్పుడు బస్సులు ఎలా ఉండేది? లగేజ్ మొత్తం పైన ఉండేది. ఇప్పుడు ఎలా ఉంది? మొత్తం కింద పెట్టేసి లాస్ట్ డీజిల్ ట్యాంక్ కూడా కింద పెట్టేసి, ఆ డీజిల్ ట్యాంక్ కూడా దా కింద తగిలితే మరి స్పార్క్ వచ్చేసి ఎన్ని బస్సులు తగలబడిపోయాయి. గతంలో పాలెం దుర్ఘటనలో అదే రూట్లో బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తుంది, నలభై ఐదు మంది ప్రాణాలు పోయాయి. ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలేదు. ఇలాంటివి ఎందుకు అడగలేదు? బాడీ అనేది కిందికి ఎందుకు ఉంటుంది? ఇంత విషయాలను ప్రభుత్వం గమనించకపోవడం, మళ్ళీ ఒక విషయం ఏంటంటే ఆర్టీఏ అధికారులు కూడా చెప్పకపోవడం. ఇండియన్ రోడ్స్కి ఈ బస్సులు సరిపోవు, నిజంగా చెప్తూ ఉన్నారు.
పాలెం దుర్ఘటనలో కూడా ఒక బస్సు సైడ్కి వెళ్ళిపోయి కల్వర్ట్ను గుద్దింది. కల్వర్ట్ను గుద్దగానే ఎందుకు ఫైర్ అయింది? డీజిల్ ట్యాంక్ పగిలిపోతుంది. దానికి సేఫ్టీ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి ఎందుకు అధికారులు ఇవ్వలేదు? అదొకటి. రెండవది ఏంటంటే ఆర్టీఏ అధికారులు, అందులోనే వచ్చింది అనుకోండి, మొదటి దాంట్లోనే వచ్చిందనుకోండి. ఆర్టీఏ అధికారుల నిర్లక్ష్యం ఏంటంటే హైదరాబాద్లో ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎక్కడ తిరుగుతున్నాయి, ఏ స్టేట్లో రిజిస్ట్రేషన్ అయ్యాయి, వాటికి సరైన ఫిట్నెస్లు ఉన్నాయా, ఇన్సూరెన్సులు ఉన్నాయా, అసలు డ్రైవర్లు కరెక్ట్గా ఉన్నారా, డ్రైవర్లు దొంగ డ్రైవింగ్ లైసెన్స్లు ఏమైనా పెట్టారా, వాళ్ళు తాగి వచ్చారా, ఎవరు చెక్ చేయాలి? ఏజెంట్ ఏజెన్సీలు చెక్ చేస్తాయా? ఏజెన్సీలకి ఏం కావాలి? బస్సు రాత్రి ఈ టైం చెప్పారా, ఆ టైంకు దించారా ఒకటే తప్ప సేఫ్టీ అనేది లేదు. మరి ప్రతి విండో దగ్గర ఒక హ్యామర్ ఉందా? వారికి రోజు చెప్తూ ఉన్నారా? ఫ్లైట్లో చెప్పినట్టుగా వాళ్ళకి చెప్తున్నారా ఎలా తప్పించుకోవాలని చెప్పేసి? పాలెం దుర్ఘటన జరిగిన తర్వాత ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఇచ్చి వదిలేసుకున్నారు. అసలు ఆ బస్సులకి, ఏసీ బస్సులకి మాన్యువల్గా విండోస్ ఎందుకు ఇవ్వరు? ఇలాంటి ఏసీ బస్సులు అద్దం పగలే పగలగొట్టే సరికలనే మంటలు అంటుకొని ఇంతమంది ప్రాణాలు పోయే పరిస్థితి. మాన్యువల్గా ఇస్తే తప్పేంటి? డోర్లు అప్పటికప్పుడు తీసుకొని వాళ్ళు మాన్యువల్గా దుంకే అవకాశం కూడా ఉంటుంది. ఒక ఎగ్జిట్ డోర్ కాదు, మూడు నాలుగు ఎగ్జిట్ డోర్లు ఇవ్వాలి. ఎలా ఉండాలో ముందే చెప్పాలి ప్రయాణికులకి. అవి వస్తున్నాయా రావట్లేదా, ఎగ్జిట్ డోర్లు ఎలా ఉన్నాయా కూడా చెక్ చేయలేని పరిస్థితి. ఆర్టీఏ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ విషయంలో? ఖచ్చితంగా ఆర్టీఏ అధికారుల నిర్లక్ష్యం రెండవది. మూడవది బస్సు యజమానులు అంటున్నాను. ఆ బస్సులు ఇలాంటి సంఘటనలు దాదాపుగా ఏసీ బస్సులే వచ్చినాయి, తగలబడిపోయినాయి, ప్రాణాలు పోయినాయి. మరి అలాంటి బస్సుల్ని ఇక్కడ తీసుకురావడం ఎందుకు? మీకు నష్టాలు వస్తున్నాయి అని చెప్తున్నారు. నష్టాలు వస్తున్నప్పుడు ఈ బస్సు ట్రావెల్స్ సంబంధించినటువంటి ఏదేదో రంగులు రంగులు వేసుకొని మొత్తం సెటప్లు చేసేసి ఉట్టిగా ఒక్క అగ్గి చిన్న స్పార్క్ వచ్చినా కానీ బస్సు మొత్తం ఏమీ ఉండకుండా పరిస్థితి ఉంది. రెండు మూడు కోట్లు పెట్టి ఇలాంటి బస్సులు తీసుకువచ్చి ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేకుండా ఈ ఇండియన్ రోడ్స్ పైన తిరుగుతూ ఉన్నాయి. ఇవి సాధ్యమేనా తిరగడం? ఎంతవరకు సేఫ్టీ ఉంది? ఇటు అధికారులు పట్టించుకోరు, ఇటు బస్సు యజమానులు పట్టించుకోరు. ఎక్కడో రిజిస్ట్రేషన్లు ఉంటాయి. మరి హైదరాబాద్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు రిజిస్ట్రేషన్స్ కావు? ఎక్కడో ఒడిశాలో చేయించుకొని వస్తారు, ఎందుకు మరి తెలియదు. అసలు ఇంజన్ నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా? అసలు డ్రైవర్లు ఎవరు వస్తున్నారు? ఇవన్నీ చూసుకోవాలిగా బస్సు యజమానులు. తాగాడా డ్రైవరు, కరెక్ట్గా ఉన్నాడా లేడా? సరే ఫిట్నెస్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్లు ఉన్నాయి, డ్రైవర్లు చూసుకోక గుద్దేశారంటే డ్రైవర్ది కూడా నిర్లక్ష్యమే అని చెప్పి చెప్పాలి ఈ విషయంలో. రోడ్డు పైన పడున్నప్పుడు మూడు నాలుగు బస్సులు వెళ్ళిపోయాయని చెప్పి చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ డ్రైవర్ ఎందుకు గమనించలేదు?
సో ఇదొక తప్పే. సో ఇలాంటి తప్పుల మీద తప్పులు వెళ్ళిపోతున్నాయి. ఇందులో ఎక్సైజ్ వాళ్ళ తప్పులు ఉన్నాయి, ఆర్టీఏ వాళ్ళ తప్పులు ఉన్నాయి, బస్సు యజమానుల తప్పులు ఉన్నాయి, ప్రభుత్వానికి తప్పు ఉంది, మద్యం అమ్మే వాళ్ళ తప్పు ఉంది, మద్యం తాగి రోడ్లపైకి వచ్చి వాహనాలు నడిపి ఇంకో పది మంది ప్రాణాలు తీసే వాళ్ళ తప్పు ఉంది. ఇన్ని తప్పుల మీద తప్పులు జరుగుతూ ఉంటే ఇంకెలా అవుతాయి? పాలెం దుర్ఘటన జరిగిన తర్వాత బస్సుల్లో మార్పులు ఏం జరిగాయంటే ఒక ఎగ్జిట్ డోర్ ఒకటి చేశారు. ఆ ఎగ్జిట్ డోర్ కూడా రాలేదు, అద్దాలు పగలగొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు ముందు అంటే షో ఉండాలన్నా బస్సులకి మ్యాన్, ఇప్పుడు బస్సు అంటుకుంది, అంటుకున్నప్పుడు ముందు పెద్ద డోరే రాలేదు. ఆ డోర్ రాలేదనుకున్నప్పుడు దాన్ని మాన్యువల్గా ఎందుకు ఇవ్వరు? ఇలాంటివి అంటుకున్నప్పుడు ఆ డోర్ వెళ్ళదు, ఇంకా రాదు, బయటికి రాదు. అలాంటప్పుడు ప్రయాణికులు వెనక్కి వచ్చేసరికి మొత్తం అంటుకొని ఆ కుటుంబాల్లో ఎంత తీరని విషాద ఛాయలు అలుముకున్నాయంటే ఒక్కొక్కరు ముద్దలు ముద్దలు అయిపోయారు. వాటిని ఎందుకు పట్టించుకోరు ప్రభుత్వాలు? ఇలాంటివి చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి ఈ ఈ నాలుగు రోజులు అయిపోయింది, వాళ్ళ పాపం అంత్యక్రియలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు పట్టించుకోరు, అవే ట్రావెల్స్ తిరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆర్టీఏ అధికారులు అదే చెక్ చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ వారికి ఏదో ఒక రూట్లో, విజయవాడ రూట్లో ఉంది, సూర్యాపేట దగ్గర ఖచ్చితంగా బస్సు వాళ్ళు తాగారా లేదా అని చెప్పేసి బ్రీత్ ఎనలైజర్ పెట్టిన తర్వాతనే పంపించే విధానం ఉండాలి. ఇంతమంది ప్రయాణికులు రోడ్ల మీ విజయవాడ రోడ్లో చూడండి, మొన్నటి మొన్న చిన్న చిన్న యాక్సిడెంట్లు, ఎంతోమంది ప్రాణాలు పోయాయి. చిన్న యాక్సిడెంటే పెద్ద ప్రమాదంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇందులో చివరిగా ఒక ఒకరి గురించి చెప్తూ ఉన్నాను. ప్రయాణికులది కూడా తప్పే అంటున్నాను. ఎందుకు ప్రయాణికులది కూడా తప్పే అంటున్నానంటే, వాళ్ళు చెప్తున్నారు, నేను నేను ఎక్కిన బస్సు రాత్రి ఏడు గంటలకు ఎక్కితే పొద్దున మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు నన్ను సేఫ్టీగా దించేశాడు. అక్కడ చాలా ఫాస్ట్గా వెళ్ళింది బస్సు. ఈ బస్సు ఎక్కితే మాత్రం ఖచ్చితంగా టైంకు రీచ్ అవుతామని చెప్పేసి వీళ్ళ గోల్ ఉంటుంది. ఒక రెండు మూడు గంటలు లేటుగా పోతే ఏంటి? ప్రభుత్వ బస్సులు లేవండి. ప్రభుత్వ బస్సులు ఎక్కితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి. సో వాళ్ళు ఖచ్చితంగా ప్రయాణికులను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆలోచించరు? ప్రయాణికులు ఎక్కువ డబ్బు పెట్టుకొని లగ్జరీ ఉన్న బస్సులు ఎక్కడం ఎంత ప్రమాదమో మీరే ఆలోచించండి. మన రోడ్లకి ఇవి సరిపోవు. మీరు ఎక్కడానికి మీకు సరిపోతుండొచ్చు, లగ్జరీగా ఉండొచ్చు, ఏసీ వస్తుంది అది ఇది అని చెప్పేసి. ఏసీ బస్సులు అనేది మీ ప్రాణాలకు సంకటంగా మారాయి. ప్రాణాలు తీసుకోవాలంటే ఆ బస్సులు ఎక్కాల్సిన పరిస్థితి అవుతుంది. ఇలాంటి బస్సులను మొత్తం పూర్తిగా తొలగించండి. ఆర్టీఏ అధికారులకు ఒక విన్నపం ఏంటంటే, ప్రభుత్వానికి ఒక నివేదికలు ఇవ్వండి. ఈ బస్సులు మన రోడ్స్కు సరిపోవు, ఈ బస్సులు ప్రమాదం జరిగితే మొత్తం పూర్తిగా తగలబడిపోతాయి, చాలామంది ప్రాణాలు పోతాయి, ఎన్నో కుటుంబాలలో విషాద ఛాయలు జరుగుతాయి. ఒక్కొక్కరు చూస్తూ ఉంటే వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే వర్ణనాతీతం. ఒకరికి ఒక కొడుకంట, సాఫ్ట్వేర్ అంట, ఒక ఐదు నెలలైనా అంటే జాబ్ ఎక్కి ఒకరు పెళ్ళి కాలేదు, పెళ్ళి సంబంధాలు చూస్తున్నారు, ఒక ఫ్యామిలీ మొత్తం తగలబడిపోయింది పూర్తిగా. ఇలాంటివి చూస్తూ ఉంటే ఇంకెన్ని ఘోరాలు జరగాలి. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తూ ఉన్నాను. ఏంటంటే మన హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ చేశారు. ఏ ప్రభుత్వం వేసిందని అన్ని ప్రభుత్వాల మీద ఇదే, ఏ ప్రభుత్వం వచ్చినా ఇక రొటీన్గా వెళ్ళిపోతుంది. హైదరాబాద్లో ఒక కేబుల్ బ్రిడ్జ్ చేశారు. కేబుల్ బ్రిడ్జ్ చేశారు కానీ దానికి సేఫ్టీ అనేది లేదు. కేబుల్ బ్రిడ్జ్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో మంది దానిపైన ఎక్కి సూసైడ్లు చేసుకున్నారు. సూసైడ్ స్పాట్ అయిపోయింది అది. మరి సూసైడ్లు చేసుకుంటున్నారు, మరి దానికి సేఫ్టీ ప్రికాషన్స్ ఏంటంటే ఓ మైక్ పెట్టి మీరు దూకొద్దు, వద్దండి, రావద్దు అని అని చెప్తే అయిపోతుందా? దానికి ఎక్కకుండా ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ ఇచ్చారు? సో ఇలాగే అయిపోతుంది. ఒక ఇన్సిడెంట్ జరగానే మూడు రోజుల్లో పెద్ద రచ్చరచ్చ సోషల్ మీడియాలో, నెట్వర్క్ మన మెయిన్ స్ట్రీమ్లో అవుతూ ఉంటాయి, చర్చలు జరుగుతుంటాయి, అంతా అయిపోతాయి. ఇంకా రెండు రోజులు అయితే అయిపోతాయి. ఈ రోజే ఎందుకు ఈ వీడియో చేశానంటే, ఈరోజు మద్యం దుకాణాల టెండర్లు తెలంగాణలో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేసిందా అని అంటలేదు, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది స్టాండర్డ్గా ఉండాలి. అది మనకు సరిపోతుందా సరిపోదా, మన లెవెలా కాదా అనేది చూసుకున్నప్పుడే తెలుస్తుంది. అందుకే ఒక మద్యం తాగిన వ్యక్తి రోడ్డు మీద పడడం వల్లనే ఈ బస్సు దానిపైన ఎక్కి ఇదంతా కాలిపోయిందని చెప్ చెప్పడానికి ఇది మద్యం అనేదే మెయిన్. సో ప్రభుత్వం ఈరోజు మద్యం వేస్తుంది. ఈ రోజు నుండి చూడండి ఎన్ని రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. మద్యం దుకాణం వేస్తారు, మరి అక్కడ తాగిన వాడు ఎలా వెళ్ళాలి? ఒక డ్రైవర్ని పెట్టుకోవాలి, వానికి వచ్చేదే పదివేలు జీతం. ఎన్ని గంటలకు డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉన్నాయి? ఇక్కడ పోలీసులు కూడా తప్పే అంటారు. డ్రంక్ అండ్ డ్రైవ్స్ ఎప్పుడు పెడుతున్నారు? ఎయిట్ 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 థర్టీ వరకు క్లోజ్. అసలు మద్యం తాగేవాడు ఎప్పుడు వస్తాడు? డ్యూటీ అయిపోగానే సిక్స్ టు ఎయిట్ మధ్యలో వచ్చేసి మద్యం దుకాణంలో చేరి రాత్రి పన్నెండున్నర ఒకటి వరకు అందులోనే కూర్చుంటాడు. అప్పుడు బయలుదేరి వెళ్తాడు. ఏ పోలీసు ఉండరు రోడ్ల మీద, ఎలా వెళ్ళినా ఎవరు ఏమనుకోరు. ఆ టైంలో వాళ్ళు తాగి ఇంకొక మంచి వ్యక్తులను గుద్దినా వాళ్ళను కొట్టినా ఏమీ కాదు అనే ఉద్దేశం. ఈ అందరి నిర్లక్ష్యం, ఏ ఒక్కరికి కూడా భయం భక్తి అనేది లేదు. ఈరోజు బెయిల్ అలా వెళ్ళి ఇలా బెయిల్ తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశం అందరికీ వచ్చేసింది. ఒకప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్స్ అనేది ఎంత స్ట్రిక్ట్గా ఉండేదంటే వాళ్ళకు పనిష్మెంట్ ఉండేది, ఒక ఒకటి చూపించేవారు. ఒక గంట సేపు వాళ్ళని కూర్చోబెట్టి ఒక సినిమా చూపించి మద్యం తాగి రోడ్ల మీద నడిపితే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయని చెప్పేసి ఇలాంటివి చూపిస్తుంటారు. సో ఇప్పుడు ఏం లేదు, అసలు ఈ మద్యం తాగి రోడ్ల మీదకి వచ్చే వాళ్ళని పట్టుకుంటే రెండు మూడు ఏళ్ళు జైల్లో పెట్టండి, ఏం కాదు. బాత్రూమ్లు కడగబెట్టండి, ప్రభుత్వ బాత్రూమ్లు కడగబెట్టండి రోడ్ల పైన, అప్పుడు తెలిసి వస్తుంది రోడ్ల మీదకి రావద్దు అనేది.
ఇక్కడ ఆ బైకులకు ఇన్సూరెన్స్లు ఉన్నాయా లేదో తెలియదు, హెల్మెట్లు లేవు. ఇంత నిర్లక్ష్యం ఏందండి? బెయిల్ వస్తున్నాయి, తీసుకుంటున్న చక్కగా జైలుకు వెళ్ పోలీసుల పని పోలీసులు చేస్తున్నారు. నిజంగా వాస్తవానికి యాక్సెప్ట్ చెప్పొచ్చు పోలీసులు. ఎందుకు అంటే కొంతవరకు తొంభై శాతం వరకు వాళ్ళు పట్టుకుంటున్నారు, జైల్లో వేస్తున్నారు, వాళ్ళు మళ్ళీ పోయి బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ తాగుతున్నారు, మళ్ళీ బే జైలు బెయిలు, ఇవే పని మొత్తం రొటీన్. మన ఐసురాయి తిరిగినట్టు తిరుగుతుంది ఏదైనా వ్యవస్థలో. ఎందుకు ఇస్తారండి బెయిల్లో? ఇలాంటి వాటికి ఎవ్వరూ ఎంకరేజ్ చెయ్యొద్దు. దయచేసి ప్రయాణికులారా, ఇలాంటి బస్సులు ఎక్కకండి ఎక్కకండి. ఎక్కి మీ ప్రాణాలు తీసుకోకుండా మీ కుటుంబాలని విషాద ఛాయల్లోకి తీసుకుపోకండి. మాంసం ముద్దలు చూస్తూ చూడండి, ఆ చూస్తూ ఉంటే కూడా మీ మనసు మార్చుకోండి. ఇలాంటి బస్సులు ఎక్కి ప్రాణాలు తీ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇది ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం లాగానే ఉంది. ప్రభుత్వానికి గుణపాఠం, ఆర్టీఏ అధికారులకు గుణపాఠం, ఆ బైక్ పైన నడిపి ఇలాంటి చర్యలు తీసుకునే వారికి గుణపాఠం, తల్లిదండ్రులకి, ఇటు ఎక్సైజ్ పోలీసులకు ఒక గుణపాఠం కావాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకపోవడం అనేది పోలీసులకు ఒక గుణపాఠం రావాలి. ప్రయాణికులు బస్ ఎక్కి వాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నప్పుడు తల్లిదండ్రులకు ఒక గుణపాఠం, ఎక్కే ప్రయాణికులకు కూడా ఒక గుణపాఠం. సో దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నమ నమస్కరిస్తున్నాను, ఇలాంటి బస్సులు ఎక్కకండి, మీ ప్రాణాలు తీసుకోకండి. ఇదేదో నేను వ్యూస్ కోసం చేయట్లేదు ఈ వీడియో, జస్ట్ చాలామందికి చేరితే వాళ్ళు ఇలాంటి ప్రికాషన్స్ ఉన్నాయా లేవా, ఈ బస్సులు ఎక్కాలా వద్దా అని చెప్పేసి నిర్ణయించుకుంటారు. ప్రభుత్వ బస్సులే ఎక్కండి, మాన్యువల్గా ఉన్న డోర్లే ఎక్కండి. ఎందుకంటే ఏదైనా అనుకోని సంఘటన జరిగినా కానీ దూకడానికి ఉంటుంది, ఎగ్జిట్ డోర్లు ఉంటాయి, మాన్యువల్ డోర్స్ ఉంటాయి. సో డ్రైవర్లు అనుభవం గల వ్యక్తులు ఉంటారు, తాగి నడపరు. ఇలాంటివి ప్రభుత్వ బస్సుల్లో ఉంటాయి. సో వీటిని బస్ ఎక్కే ముందే ఒకవేళ హ్యామర్స్ ఎక్కడున్నాయి, ఏమైనా జరిగితే ఏంటి అనేది చూసుకోండి. లగ్జరీ బస్సులు ఎక్కకండి. లగ్జరీ బస్సులే అనుకుంటారు కానీ ఒక రోజు ముందు ప్రయాణం చేయండి, లీవ్ పెట్టుకోండి. ఇంత విలువైనటువంటి జీవితాలను మీరు ఈరోజు పోగొట్టుకోవడం అంటే చాలా బాధేస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఏ బస్సు ఎక్కాలో ఎలా వెళ్ళాలో గమనించండి. ఆర్టీఏ అధికారులు కూడా ఒక సూచన చేస్తూ ఉన్నాను, ఒక సామాన్యుడిగా మీరు చేసే మీరు డ్యూటీ చేయండి. హైదరాబాద్లో ఎన్ని బస్సులు తిరుగుతున్నాయి, ఎక్కడ మేము ఏం చేయాలి, ఆ కింద లగేజ్ అనేది గూడ్ స్పేస్ అనేది కింద ఎందుకు ఇవ్వాలి, వాటిని మొత్తం తీసి పడేయండి.
సో ఇలాంటివి ప్రతి ఇప్పుడు ఎంతమంది బాధ్యులు అయ్యారు చూడండి. నిన్న మొన్న హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు కూడా చెప్పారు, తాగి వాహనం నడిపి రోడ్డు మీదకి వస్తే వాళ్ళు ఉగ్రవాదులు అంటారు. మరి ఆ ఉగ్రవాదులు అదొక గన్ అనుకోండి, రోడ్డు మీదకి వచ్చారు, తాగడం అనేది గన్ అనుకోండి. మరి ఆ మద్యం తయారు చేపించి రాష్ట్రంలో అమ్ముకోండి అని చెప్పినటువంటి ప్రభుత్వాలను ఏమనాలి? ఆలోచించండి ప్రజలారా. ఈ మద్యం దుకాణాల వల్ల ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో దానిపైన ఒక వీడియో చేస్తాను. దయచేసి తాగి రోడ్ల మీదకి రాకండి. మీకు బెయిల్ వస్తుండొచ్చు ఈజీగా, జైల్లోకి పోతుండొచ్చు, ఒకరోజు పోలీసులు పట్టుకుంటుండొచ్చు, ఇవన్నీ జరగవచ్చు. బైకులు తీసుకున్న పోలీసులు మళ్ళీ రేపు పొద్దున్న తీసుకొని రావచ్చు. కానీ మీ వల్ల ఎంతమంది నాశనం అవుతున్నారో ఆలోచన చేయండి. ఈ పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. ఎందుకు అంటే ఎంతోమంది డ్యూటీలు చేసుకొని వస్తుంటారు, వాళ్ళ ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటాయి. సో ఇదొకటి నా విన్నపం. ఇలాంటివి జరగకూడదని కోరుకుంటాం. కానీ విధిరాతను ఎవరు తప్పించలేరు. కానీ విధిరాతను రాసేటప్పుడు ఇన్ని ప్రమాదాలు, ఇంతమంది నిర్లక్ష్యం ఉంటుందని చెప్పేసి నేను గ్రహించాను, మీకు చెప్తూ ఉన్నాను. ఈ విషయాలు మాత్రం ఎవరు చెప్పలేదు అనుకుంటాను. సో ఇది అందరికీ షేర్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు ఏదన్నా కామెంట్ల గురించి, నేను లైక్ల గురించి ఏం పట్టించుకోను, కానీ అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. లాంగ్ లెంత్ అయ్యి ఉండొచ్చు వీడియో, రేపటి నుండి కొద్దిగా షార్ట్లో రావచ్చు. సో ఇది ఆవేశంతో, ఒక ప్రభుత్వాలు చేసేటువంటి నిర్లక్ష్యంతో ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి సో ఇది ఈ కర్నూలు బస్ యాక్సిడెంట్ పైన ఇచ్చినటువంటి వివరణ.